ఎందుకు ఒక వ్యక్తి మారు మనసు పొందాలి అని అంటే, పాపాల నుంచి క్షమింపబడటం కొరకు మారు మనసు పొందాలి. ఎందుకు ఒక వ్యక్తి మారు మనసు పొందాలి అని అంటే, వారు చేసిన పాపాలన్నీ కూడా తుడిసివేయబడటానికి, మనం చేసినటువంటి అనేకమైన నీచమైనటువంటి అరాచకమైనటువంటి పనులను బట్టి క్షమింపగలిగే వారు ఎవరూ లేరు. కానీ దేవాతి దేవుడు మనల్ని క్షమించగలిగే దేవుడుగా ఉన్నాడు. మన పాపములను అట ఆయన తుడిసివేసినటువంటి దేవుడుగా ఉన్నాడట. ఆయన దయ మనం నొందుకొని, ఆయన ప్రేరేపించినటువంటి ప్రేరేపణకు మనం లోబడి, మనం మారు మనసు పొందినప్పుడు పాపముల నుంచి క్షమింపబడాలి, పాపముల నుంచి తుడిసివేయబడాలి అనేటువంటి ఆశ దేవాతి దేవుడికి ప్రతి వ్యక్తి మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఆలోచన, ఆశ.